बुलाते थे और कहते थे हमारा फ्रीडम ऑफ एक्सप्रेशन है। और जब यही फ्रीडम ऑफ एक्सप्रेशन, यही फ्रीडम ऑफ एक्सप्रेशन दोस्तों,
చేతిలో పోదు, కర్ర పిశాచు ఉంది మనకు అతుక్కొని. రెండు చేతులు ఎత్తలే, ఎత్తావు, సంతోషం, దించండి. ఒక వైదిక ధర్మాన్ని అంతకు మించి ధర్మంగా బతకడం, స్వార్థరహితంగా బతకడం నేర్పుతానికి సమిధనొక్కటి ఆహుతించాను అనేటువంటి ఆ ధర్మాన్ని అందరూ కూడా మీరందరూ హృదయం మీద చేయబెట్టుకోండి. ప్రతిజ్ఞ అంటే అందరం ఇలా చేస్తున్నాం కదా, మీ మనస్సాక్షిగా చెప్పుకోండి. మీకంటూ నిజంగా మనస్సు ఉంటే ఒకసారి ప్రతిజ్ఞ చేద్దాం. ప్రతిన భూమిగా వైదిక సంరక్షకుడిగా ఈ దేశాన్ని కాపాడుకునే.
అటెండ్ అయ్యాను ఈ కార్యక్రమానికి. నాకు ఇక్కడ మాట్లాడమన్నారు. వేణు సార్ మాట్లాడాక నేను మాట్లాడేది ఉండదు, ఆ తర్వాత గురువు గారు మాట్లాడతారు. కానీ 8 నిమిషాలు అన్నారు కదా, దాంట్లో సగమైనా ఏదో ఒకటి, అంటే నేను జర్నలిస్ట్ని, డెస్క్ జర్నలిస్ట్ని, రాయగలను కానీ పెద్దగా మాట్లాడలేను. కానీ మీరందరూ నాతో మాట్లాడించబోతున్నారు. నాకు చాలా ఉత్సాహం వచ్చింది మిమ్మల్ని అందరినీ చూస్తే. వేణు సార్ స్పీచ్ విన్న తర్వాత నేను ఎందుకు మాట్లాడద్దు, మాట్లాడతాను, నాకు తెలిసిన 4 విషయాలు చెప్తాను. నిజంగా మంచి కార్యక్రమం హిందూ డిజిటల్ కాన్క్లేవ్. అఖండ సినిమా చూసారా? ఎంతమంది చూసారు? ఏం చెప్పారు అందులో? అహింస పరమోధర్మ, ధర్మహింస తదైవచ. సెకండ్ లైన్ మనకు తెలియదు, ఎందుకంటే చర్చ జరుగుతోంది బయట కానివ్వండి, మీడియాలో, సోషల్ మీడియాలో. అంటే మనకు ఒక మైండ్ సెట్ అట్లా పెట్టారు, అహింస పరమో ధర్మ అంటే అహింసను మించిన ధర్మం లేదని చెప్పారు. కానీ అవసరం వచ్చినప్పుడు కూడా హింస తప్పేం కాదు అన్నది దాని ఉద్దేశము. సినిమా చెప్తే తప్ప, బాలకృష్ణ చెప్తే తప్ప, బోయపాటి శ్రీను చెప్పిస్తే తప్ప మనకు అది తెలియలేదు. ఎందుకంటే మన సంస్కృతిని, మన సాహిత్యాన్ని, మన చరిత్రను, మన భారతీయతను, మన హైందవాన్ని మనం ఇంకా తెలుసుకోలేకపోతున్నాం అధ్యయనం అటుంచి. అలవైకుంఠపురంలోని ఒక సినిమా వచ్చింది, చూసుంటారు ఎప్పుడైనా మీ పిల్లలకు చెప్పడము అంటే ఆ భాగవతంలో ఒక పద్యం, అది గజేంద్ర మోక్షం ఘట్టంలో వచ్చే పద్యం, అది తెలుగులో అచ్చ తెలుగు. దయచేసి పోతన భాగవతం చదవండి. సినిమాలతో నేర్చుకునేది ఏమీ లేదు, వాళ్ళు అందులో ఉన్నది సినిమాలుగా తీస్తున్నారు. అది పూర్తిగా మనకి ఆ జ్ఞానం మనకు సరిపోదు. మనకు అపారమైన జ్ఞాన సంపద ఉంది. అలవైకుంఠపురములో నగరిలో నామూల సౌదంబు దాపలంటూ ఒక పద్యం ఉంటుంది. విహ్వల నాగేంద్రము పాహి పాహి అని ఉయ్యాలించి సంరంభి అయి. నా కొడుకు అడిగాడు అలవైకుంఠపురంలో అంటే అర్థం ఏంటంటే, వాడికి చిన్నప్పుడు చెప్పాను, తర్వాత నేను ఆ పద్యం వినిపించాను. దయచేసి ఇక్కడ మాతృమూర్తులు కూడా ఉన్నారు, నేను ఒక మహిళగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మన సంస్కృతిని, మన పురాణాలను పిల్లలకు పరిచయం చేయండి, పురాణ గాథలు చెప్పండి. ఎందుకంటే ఒక దిక్కుమాలిన ఒక మెకాలే విద్యా విధానం కావాలని మన సంస్కృతిని, మన భారతీయతను డామినేట్ చేస్తూ ఒక దిక్కుమాలిన మెకాలే విద్యా విధానాన్ని మనం ఇంకా దాన్నే ఫాలో అవుతున్నాం. ఏమీ లేదు అందులో, కేవలం అసూయతో. ఇప్పుడు రీసెంట్గా మనం చూస్తున్నాం సమకాలీన పరిస్థితుల్లో, మొన్న సిరివెన్నెల అనే ఒక కవి, సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు చనిపోయారు. ఆయన చావును కూడా రాజకీయం చేస్తూ, ఇప్పుడన్న ఇదే భాష ఇదే పదం మళ్ళీ వాడుతున్న, దిక్కుమాలిన కమ్యూనిజం దేశాన్ని భ్రష్టు పట్టిస్తుంది. వాళ్ళ మాయలో మీరు పడద్దు. ముఖ్యంగా సోషల్ మీడియా వేదిక ఒక గుంపు, ఒక మంద రెచ్చిపోతుంది. ఇందాక వేణు సార్ చెప్పారు, నరేషన్ బిల్డప్ అవ్వాలి, ఒక ఎకో సిస్టమ్ బిల్డప్ అవ్వాలని. ఆ అవసరం ఉంది. మిత్రులారా, ఇక్కడికి వచ్చిన అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, కౌంటర్లు తర్వాత, కౌంటర్స్ కాదు, సబ్జెక్ట్ మీద మనం చర్చ చేయగలగాలి, క్రియేట్ చేయగలగాలి, సబ్జెక్ట్ నరేషన్ని క్రియేట్ చేయగలగాలి. నాది స్ట్రాంగ్ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ అన్నారంట ఇప్పుడు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. ఆయన స్వయం సేవక్. ఆయన చనిపోయాక మన ధర్మం చెబుతుంది, చనిపోయినా సరే ఒక సందర్భంలో రావణాసురుడు టైంలో లక్ష్మణుడు కొంచెం వెకిలిగా ఏదో అనబోతే రాముడు అంటాడు, మన పద్ధతి అది కాదు, చావు బ్రతుకుల్లో ఉన్నవాడిని చచ్చిన వాని గురించి అట్లా మాట్లాడొద్దని. మన హైందవం, మన ధర్మం, మన పురాణేతిహాసాలు, మన పుణ్యపురుషులు మనకు అది చెప్పారు, ఆ సంస్కారం మనకుంది. కానీ పూర్తిగా నిస్సిగ్గుగా కనీస సంస్కారం లేకుండా చచ్చిన వ్యక్తులు, వాళ్ళు చేసిందేమీ లేదు. ఎందుకంటే నేను ఎగ్జాంపుల్ సిరివెన్నెలను ఎందుకు తీసుకుంటున్నానంటే ఇప్పుడు ఆ చర్చ నడుస్తుంది కాబట్టి. అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ నేను కమ్యూనిస్టును అని చెప్పుకోవాలి, ఖచ్చితంగా కమ్యూనిస్టే కావాలా? ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి, 120 దేశాల్లో క్రిస్టియానిటీ, క్రైస్తవ దేశాలు అవి బాహాటంగా ప్రకటించుకున్నాయి, క్రిస్టియన్ కంట్రీస్ అంటాం. ఒక 50 అరబ్ కంట్రీస్ ఉన్నాయి, అవి అధికారికంగా అనౌన్స్ చేస్తాయి అఫీషియల్గా ఇస్లాం కంట్రీస్ అవన్నీ. అలాంటి ఆయా దేశాల్లో 100%, 100% ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఏం లేరు, వివిధ మతాల వాళ్ళు ఉన్నారు, యూదులు ఉన్నారు, జ్యూస్ ఉన్నారు, పార్సీలు ఉన్నారు, హిందువులు ఉన్నారు. కానీ 80% 2011 జనాభా లెక్కల ప్రకారం 79% హిందువులు ఉన్నారు భారతదేశంలో. మనం ఎందుకు ధైర్యంగా హిందూ దేశం అని చెప్పుకోకూడదు? ఎందుకంటే ఒక సెక్యులర్ అనే ఒక మాయదారి రోగం భారతీయులను, హిందువులను ఆవహించింది, మనమే ఆవహింపజేసుకున్నాం. దాని నుంచి బయటపడదాం. ఎందుకు మన ఐడెంటిటీని మనం ఎందుకు చెప్పుకోకూడదు? అవును, నేను హిందూ అని ఎందుకు చెప్పుకోవద్దు? చెప్పుకుంటారా మీరు? చెప్పుకోవద్దా మనం? ఇప్పటికి కూడా మార్పు వస్తుంది క్రమక్రమంగా.
కానీ ఈ మార్పు సరిపోదు, ఇంకా మార్పు రావాలి. ముఖ్యంగా అదే చెప్తున్నా, ఒక ఉత్తమ పౌరుణ్ణి తీర్చిదిద్దే ఒక పాత్ర తల్లికుంది అంటాను నేను. ఒక జిజియాబాయి కావచ్చు, శివాజీని ఒక వీర పురుషుడిగా వీరుడిగా తీర్చిదిద్దిన తల్లి జిజియాబాయి. భువనేశ్వరి దేవి తల్లి ప్రభావం ఎంతో ఉంది. మనం చెప్పుకుంటాం వివేకానందుడి గురించి, ఆయన ఒక సనాతన భారతీయతను, భారతీయ ధర్మాన్ని, హైందవాన్ని విశ్వవ్యాప్తం చేశారు. అమెరికాలో ప్రసంగాలు ఇచ్చారు మన గొప్పతనాన్ని చాటుతూ. భువనేశ్వర్ ఆయన చిన్నప్పుడు వివేకానందుడు తరచూ తల్లిని అడిగేవాడంట, దేవుణ్ణి చూడాలనుందమ్మా నాకు అని. ఎందుకంటే ఆ పెంపకం ఆయనకు తెలిసి తెలియని వయసు నుంచి ఆమె అలా తీర్చిదిద్దింది. అందుకని నేనెప్పుడు దేవుణ్ణి చూస్తానని అడిగేవాడంట. ఒక దశలో విసిగించేవాడంట. ఇంటికి ఎవరు బంధువులు మిత్రులు వచ్చినా సరే మీరు దేవుణ్ణి చూసారా అని అడిగేవాడంట. జిజియాబాయి ఆమె పాత్ర శివాజీని తీర్చిదిద్దడంలో ఆమె పాత్ర మనందరికీ తెలుసు. పురాణ గాథలు కూడా, అంటే నేను కేవలం మహిళగా ఇందాకే చెప్పాను, మహిళల గురించే నేను చెప్పదలుచుకున్నాను. సీత పాత్ర అద్వితీయమైనది రామాయణంలో. సరే, పాత్రగానే చూద్దాం మనం. అలాంటిది ఏం కామెంట్స్ చేస్తున్నారండి, రాముడు ఏటేటా రాముడికి పెళ్ళెందుకు? ఒకరు అంటారు ఏటేటా అంటే ప్రతి సంవత్సరము శ్రీరామనవమి సందర్భంగా ఒక వేడుకల, ఎందుకంటే రాముడు కేవలం ఒక మనిషి కాదు, రాముడు అనేది ఒక మానసిక విషయం. రాముడు ఈ నేల ఆత్మ, రాముడు భారతీయత. ఆ రాముని మనం స్మరించుకుంటూ ఒక 100-120 ఏళ్ల క్రితం జీవించిన ఒక సన్యాసి దేవుడైనప్పుడు ఇన్ని మంచి లక్షణాలతో, ఎందుకంటే ఒక తండ్రి మాటను జవదాటక అడవుల పాలయ్యాడు సతీ సమేతంగా. ఎప్పుడు నాకు రాజ్యం కావాలనలేదు. రాముడి చరిత్ర కనుక మీరు గమనిస్తే అడుగడుగునా కష్టాలని మనకు అనిపిస్తాయి, కానీ అది ఆదర్శం, ఆదర్శవంతమైన జీవితాన్ని రాముడు గడిపాడు. మరి అలాంటిది రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. అలాంటి రాముణ్ణి మనం దేవుడిగా ఎందుకు భావించకూడదు? శ్రీరామనవమి చేస్తే కూడా అది మనకి ఒక మతోన్మాదంగా ప్రచారం జరుగుతుంది. మతోన్మాదం అంటే ఏటేటా రామునికి పెళ్లిళ్ళు చేయొద్దంట, సీత మెడలో ఎవరో ఎలా సూత్రం కడతారు అనేది ఒక వితండ వాదం అన్నమాట. అది మన భారతదేశంలో తప్ప, లౌకిక రాజ్యం కాబట్టి ఈ దేశంలో తప్ప మరెక్కడ ఇలాంటి పరిస్థితి ఉండదు. సౌదీ కంట్రీస్, ఇలాంటి అరబిక్ ఇస్లామిక్ కంట్రీస్లో బహిరంగంగా మనం పూజలు చేయడం నిషేధం. మన దగ్గర 80% హిందువులం అయ్యుండి మన పండగలు మన పూజలు చేస్తే కూడా అవతలోడికి కాలుద్ది. మతోన్మాదం, ఉన్మాదం అంటారు మనల్ని. చేసుకోవద్దా రాముడికి మనం? రాముడు అందులోనూ కేవలం భారతదేశానికి చెందినవాడే కాదు రాముడు. ఇండోనేషియాలో ఇస్లామిక్ కంట్రీ ఇండోనేషియా 80% ముస్లిమ్స్ ఉన్నారు. కానీ అక్కడ వాళ్ళ పేర్లకు రాముడు, సీత అని పేరుంటుంది. వాళ్ళ ఏంజల్స్ పేరు గరుడ ఇండోనేషియాలో. మనం సిగ్గుపడతాం ఆ పేర్లు చెప్పుకోవడానికి, మన అస్తిత్వం గురించి చెప్పుకోవడానికి, మన ఐడెంటిటీని ధైర్యంగా ప్రకటించుకోవడానికి. నిజంగా దౌర్భాగ్య స్థితి.
నేపాల్లో మొన్న వివాహ పంచమి అంటారు, మొన్న పోయిన పంచమి మార్గశిర శుద్ధ పంచమి. అసలైతే మన తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, దేశంలో శ్రీరామనవమికే రామ కళ్యాణం చేస్తాం మనం, శ్రీరామ సీత కళ్యాణం. కానీ కాదు, శ్రీరాముని కళ్యాణం జరిగింది మార్గశిర శుద్ధ పంచమి, 3 రోజుల క్రితం అయిపోయింది. నేపాల్లో ఇప్పటికీ ఆనవాయితీ ఉంది. ఎందుకంటే రాముడు సీతాదేవిని పెళ్లి చేసుకుంది ఇప్పటి నేపాల్ దేశంలోని మిథిలా నగరంలో. ధన్యవాదాలు అందరికీ కూడా. చివరిగా ఒకటే, ముఖ్యంగా మహిళలు, భారత మహిళ తన శక్తి ఏంటో నిరూపించుకోవాల్సిన సమయం ఇది. సోషల్ మీడియాలో కానివ్వండి, బయట కూడా, ముఖ్యంగా మన ఇంట్లో మన పిల్లల మీద దృష్టి పెడదాం. మంచి భావి పౌరులుగా మన పిల్లల్ని తయారు చేద్దాం. తద్వారా సమాజాన్ని మనం తీర్చిదిద్దుదాం. జై హింద్, జై శ్రీరామ్, జై భారత్. నమస్తే.